కానీ ఐదేళ్ల కంటే ఇప్పుడు ఎక్కువగా దాడి జరుగుతోంది కదా. అప్పుడు ఐదేళ్ల కంటే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ కూటమి మీద ఎక్కువ దాడి జరుగుతోంది.
మా మీద అంటారు, కూటమి మీద అంటారు. డెఫినెట్గా జరుగుతుందండి. వాళ్ళు ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఏ ఏది తీసినా మేం చేయలేదు వాళ్ళే చేశారంటారు. ఇప్పుడు ప్రైవేట్ కాలేజెస్ వచ్చింది, ప్రైవేట్ కాలేజెస్లో మనం చూస్తున్నాము వారు ఏ రకంగా పదిహేడు కాలేజీలు స్టార్ట్ చేశారు. మూడు కాలేజీలు కేంద్ర ప్రభుత్వం తన సహకారాన్ని అందించింది. మిగతా కాలేజీ ఒకేసారి పదిహేడు కాల్ పదిహేడు జిల్లాల్లో ప్రారంభించడం అంటే వాటికి కావాల్సినటువంటి వనరులు ఏమిటి, లేదా వాటికి కావాల్సినటువంటి ఉపాధ్యాయ సిబ్బంది ఎక్కడి నుండి వస్తుంది, ఇవన్నీ కూడా ఆలోచించకుండా మేము చేసాము అని ప్రగల్భాలు పలకడానికి అక్కడ పునాదులు వేసేసి ఆ తర్వాత వాటిని పట్టించుకోకుండా ఉంటే ఇవాళ ఒక తీరుగా, ఎందుకంటే మనకున్నటువంటి వనరుల్ని దృష్టిలో పెట్టుకుంటూ వీటిని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచనతోటి, అది కూడా ముప్పై సంవత్సరాల వరకు మేము పీపీపీ ఇస్తాం, ఆ తర్వాత ప్రభుత్వమే తీసుకుంటుందని చెప్పి నిన్న మొన్న కూడా చంద్రబాబు గారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది.
ఎమ్యూనిటీస్ ఏమిటి
కనుక ఆ రకంగా వినూత్నంగా విలక్షణంగా ఆలోచిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితులు మనం రాష్ట్రంలో చూస్తున్నాం. డెఫినెట్గా కొన్ని కొన్ని అంశాల మీద we will still have to get back into groove అని చెప్పి నేనైతే భావిస్తాను. అయితే ప్రతిపక్షంగా చూసినట్లయితే ఇవాళ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో దాన్ని వైఎస్ఆర్సీపీ అవహేళన చేస్తున్నది అనేటువంటి విషయాన్ని ముందుగా మనం ప్రధానంగా గుర్తించాలి. ఎందుకంటే మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదు అనేది వారు పదే పదే చెప్తున్నటువంటి విషయం. ప్రతిపక్ష ప్రతిపక్ష హోదా ఇక్కడ అసెంబ్లీ ఇవ్వటం కాదండి, ప్రజలే మీకు ఇవ్వలేదు కదా. ముందు అది మనం గమనించవలసినటువంటి అంశం. టెన్ పర్సెంట్ వస్తేనే మీకు సీట్స్ వస్తేనే మీకు ప్రతిపక్ష హోదా వచ్చేటువంటి పరిస్థితి, కానీ మీకు వచ్చింది పదకొండు సీట్లే. అదొకటి. రెండు, అసలు ఓటు వేసి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించారు ప్రజలు. వారి బాధ్యత ఏమిటి? ప్రజల పక్షాన్ని నిలబడుతూ ప్రజలు ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో దానిని నిర్మాణాత్మకంగా మనం అసెంబ్లీలో చెప్పి వాటికి పరిష్కారాలు ఎలా తీసుకురావాలి అనేటువంటి అంశం మీద దృష్టి పెట్టాలి. కానీ ఇవాళ నేను అసెంబ్లీకి రాను అనే స్థాయిలో వారు మాట్లాడుతున్నారంటే ఎందుకు రారు? అక్కడ స్పీకర్గా మరి డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణరాజు గారు కూర్చుంటారనా, లేకపోతే ఇటు తిరిగితే చంద్రబాబు గారిని చూడాలన్నా, ఎందుకు మీరు రారు అనేటువంటి విషయానికి కూడా మీరు ప్రజలకి సమాధానం ఇవ్వాలి. మాకు కాదు, ప్రజలకి సమాధానం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఇవాళ ప్రతిపక్షం ఎదుర్కొంటుంది.
కానీ మీరు వెండెట్టా పాలిటిక్స్ చేస్తున్నారు కదా అని ఆయన ఆరోపణ, ప్రధాన ఆరోపణ.
ఎక్కడ వెండెట్టా చేసామో వారిని చెప్పమంటే బాగుండు. ఇప్పుడు కేసులు బనాయిస్తున్నారని చెప్పి వారు అంటున్నారు. కేసులు బనాయిస్తున్నారంటే దానికి ఆధారాలు లేకుండా అయితే చేయడం లేదు కదా. లిక్కర్ స్కామ్లో ఒక్కోటి ఇవాళ బయటపడుతుంది. అక్కడ వెండెట్టా ఎక్కడుందండి? అది బయట పడుతున్నటువంటి సందర్భంలోనే వారి మీద చర్యలు అనేవి తీసుకోవటం జరుగుతుంది. వారు ఎంత వెండట పాలిటిక్స్ చేశారు. అసలు గళం విప్పి ఏమైనా మాట్లాడితే వెంటనే వారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ బనాయించేసేయటం, వారిని తీసుకెళ్లి జైల్లో పడేసేయటం. అదేవిధంగా అసలు రఘురామకృష్ణంరాజు గారిని ఏం చేశారు మనందరం కూడా కళ్ళారా చూసినటువంటి నేపథ్యం.
హింసించారు.
మహిళల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. చంద్రబాబు నాయుడు ఒక ర్యాలీను ఏదైనా మీటింగ్ పెట్టుకోవాలంటే జియో వన్ తీసుకొచ్చేసి ఎక్కడా కూడా జరగకూడదు అని చెప్పి చెప్పేటువంటి పరిస్థితి. మరి ఎక్కడ జరుగుతుంది? మీరు చేసిందే కదా. మీరు అట్లాగని చెప్పి ఇక్కడ ఆధారం లేకుండా అయితే చేయడం లేదు కదా, అది తేడా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.